పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసుని పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తి దరి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి. విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి. ఆటంకముల నుండి తప్పించి నన్ను ఎల్లప్పుడు కావుమయ్యా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా. ఆటంకముల నుండి తప్పించి నన్ను ఎల్లప్పుడు కావుమయ్యా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తి దరి, చీకట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జీగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జీగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా.
Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు నామంలో మనందరికీ శుభం కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం, నాతో ఏకీభవించండి. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, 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 praise the Lord. Thank you, Jesus, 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 thank you, Jesus. Glory, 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 glory. దేవా స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. సింహాసనం మీద ఆసీనుడవైన దేవా నీకు స్తోత్రము నాయన. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రము నాయన. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటున్న దేవా నీకు స్తోత్రము నాయన. కృపగల దేవ, దయగల తండ్రి నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము పొగడబడుతున్న దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. మమ్మల్ని నిత్యము కాచి కాపాడుతున్న దేవా నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవా, త్రియేక దేవా, మృత్యుంజయుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దయగల దేవా, కృపగల తండ్రి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. సహాయం చేయువాడా స్తోత్రం. జీవం కలిగిన దేవా నీకు స్తోత్రం. మహోన్నతుడా నీకు స్తోత్రం. మా మొరను వింటున్న దేవా నీకు స్తోత్రము నాయన. మా మధ్యలో సంచరిస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. నిత్యము మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. కాచి కాపాడుతున్న దేవా నీకు స్తోత్రం. నీ రెక్కల కింద భద్రపరిచిన దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. ఈ దినమిచ్చినావు నీకు స్తోత్రము తండ్రి. రాత్రంతా కాచి కాపాడినావు నీకు స్తోత్రము తండ్రి. మంచి వాతావరణం ఇచ్చిన దేవా స్తోత్రం. అనుదినాహారం ఇచ్చిన దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సమస్తమును సమకూరుస్తున్న వాడా నీకు స్తోత్రం. మా బోధకుడా నీకు స్తోత్రం. మమ్మల్ని పోషించువాడా నీకు స్తోత్రం. సరైన సమయంలో సరైన దగ్గరికి నడిపిస్తున్న దేవా నీకు స్తోత్రం. నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. దయగల దేవా, కృపగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. జ్యోతిర్మయుడా నీకు స్తోత్రము నాయన. స్తుతికి పాత్రుడా నీకు స్తోత్రము నాయన. Hallelujah, praise the Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Thank you Jesus, thank you Jesus. Hallelujah. దేవా నీ పాద సన్నిధికి వచ్చి ఉంటున్నాము తండ్రి.
మేమంతా ఏకీభవించి ఉంటున్నాము నాయన నీ ప్రార్థనలో ప్రభువా. మమ్మల్ని కనికరించిన వాడా నీకు స్తోత్రం. నీ సన్నిధికి నడిపించిన దేవా నీకు స్తోత్రం. ఏకాత్మను ఏక మనస్సును మాకిచ్చిన దేవా నీకు స్తోత్రం. శాంతి సమాధానంను మాకిచ్చిన దేవా నీకు స్తోత్రం. నెమ్మదిని మాకిచ్చిన దేవా నీకు స్తోత్రం. దురాలోచన నుంచి దూరపరిచిన దేవా నీకు స్తోత్రం. మా పాదాలు త్రొట్టిల్లకుండా మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవా నీకు స్తోత్రం. దుష్టుని చేతికి చిక్కకుండా మమ్మల్ని రక్షిస్తున్న దేవా నీకు స్తోత్రం. వ్యర్థమైన వాటి అందు మమ్మల్ని దూరం చేస్తున్న దేవా నీకు స్తోత్రం. వ్యర్థమైన వాటిని చూడకుండా మా కన్నులను తిప్పిన దేవా నీకు స్తోత్రం. వినకూడనివి ప్రభువా వినకుండా ఉండడానికి మాకు సహాయం చేస్తున్నందుకు నీకు స్తోత్రం దేవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయా నీకు స్తోత్రము నాయన. వ్యర్థమైన వాటికి మా పాదాలు పరిగెత్తకుండా సహాయం చేయండి ప్రభు. సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాము. నిత్యం మమ్మల్ని కాచి కాపాడండి ప్రభువా. నీ రెక్కల కింద భద్రపరచు నాయన. ప్రత్యేకమైన కంచెను మాతో ఉంచుమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. దయగల దేవా నీకు స్తోత్రము నాయన. సమస్తము సాధ్యం కలిగిన దేవా, నిత్యము మమ్మల్ని చూస్తున్న దేవా నీకు స్తోత్రం. మేమేం మాట్లాడుతున్నామో, మేమేం చేస్తున్నామో అన్నీ కనిపెడుతున్న దేవా నీకు స్తోత్రము నాయన. నీ అరచేతిలోనే మమ్మల్ని చెక్కిన వాడా నీకు స్తోత్రం. నిత్యం మా ప్రాకారములను చూస్తున్న వాడా నీకు స్తోత్రం. మేము కూర్చుండుట లేచుట నీకు తెలియను నాయన. దుష్టుని చేతి నుంచి కాపాడుతున్న దేవా నీకు స్తోత్రం. సహాయం చేస్తున్న దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. యేసయ్య, భ్రమపరిచే ఆత్మ కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఈ రోజుల్లో భ్రమపరిచే ఆత్మ నాయన ప్రభా మమ్మల్ని అందరినీ భ్రమపరుస్తుంది నాయన. మమ్మల్ని అందరినీ ప్రభువా భ్రమపరుస్తుంది నాయన ప్రభువా. తన ఆధీనంలోకి తీసుకుంటుంది నాయన. అంతా ఊహా ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతుంది నాయన. భ్రమ పెడుతుంది నా తండ్రి. గాలిలో మేడలు కడుతుంటున్నాము నా తండ్రి. అయా లేని వాటిని ఉన్నట్టుగా ఊహించుకునేలా చేస్తుంది నాయన ఈ భ్రమపరిచే ఆత్మ. జరగని వాటిని జరిగేలా భ్రమపెడుతుంది నాయన. వ్యర్థమైన వాటి అందు ఆసక్తి కలిగిస్తుంది నాయన. అంతా కూడా నా తండ్రి ప్రభువా యేసయ్య భ్రమపరుస్తుంది నాయన, భ్రమ పెడుతుంది నాయన ప్రభువా. అంతా వర్చువల్ చేసేసింది తండ్రి. ఊహకి అందకుండా నా తండ్రి అందరినీ భ్రమపరుస్తుంది నాయన. ఏవేవో చేస్తుంటున్నాము తండ్రి. ఈ భ్రమలో పడి నాయన మేమంతా ఏమేమో చేస్తుంటున్నాము నాయన. వ్యర్థమైన టెక్నాలజీ వాడుకుంటున్న తండ్రి ప్రభు, అంత వర్చువల్ నా తండ్రి. ఏది కొనాలన్నా ఏది చేయాలన్నా ప్రతిదీ వర్చువల్.
వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. సమస్తము ఊహలోనే చూపించేస్తుంది. ఏమి చేయాలన్నా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతిదీ ఊహలోనే చేపించేస్తుంది నాయన, భ్రమపరుస్తుంది నా తండ్రి. వర్చువల్లోనే సమస్తమైన పాపాలను జరిగిస్తుంది నా తండ్రి. అలా చేయడానికి ప్రేరేపిస్తుంది నాయన. సహాయం చేయి తండ్రి ప్రభువా. ఆ భ్రమలో నుంచి మమ్మల్ని బయటికి తీయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. తెలియని వారితో మాట్లాడటం ప్రభువా భ్రమపడుతుంది నా తండ్రి. లేని వాటిని ఊహించుకోవడం ప్రభువా భ్రమ పెడుతుంది నాయన. ఏదేదో జరిగిపోతుంది అని భ్రమ పెడుతుంది నాయన. లేని వాటిని ఉన్నట్టుగా, ఏదో జరిగిపోతున్నట్టుగా, ఆశించింది దొరికినట్టుగా, తాత్కాలికమైన ఆనందంతో, టెంపరరీ ప్లెజర్స్. సహాయం చేయి నాయన. భ్రమ పెడుతుంది నాయన. ఈ భ్రమ పెట్టే ఆత్మకి వయసుతో సంబంధం లేదు తండ్రి. వాయి వరుసలు లేవు నాయన. సమస్తము తన ఇష్టానురీతిగా నా తండ్రి ఆధీనం చేస్తున్న ఈ భ్రమపరిచే ఆత్మను ఏసు నామంలో లయపరుస్తుంటున్నాము నాయన. అందరినీ తన ఆధీనంలోకి తీసుకొస్తుండగా నా తండ్రి నీ కృపను చూపించండి నాయన. ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతుంది నాయన భ్రమలో ప్రభువా. ఊహాలోకంకి తీసుకెళ్ళిపోతుంది నాయన. పాపం చేయిస్తుంది నాయన. ఆలోచనలతోనే పాపం చేయిస్తుంది నాయన ఈ భ్రమపరిచే ఆత్మ. ఏసు నామంలో దాని కార్యాలు క్రియలు లయమైపోవునుగాక. సహాయం చేయి తండ్రి. విడిపించు నాయన. ఈ భ్రమపరిచే ఆత్మ నుంచి విడిపించు నాయన. విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతోమంది ప్రభువా ఈ ఉచ్చులో చిక్కుకొని ఉంటున్నారు ప్రభువా. వయసుతో సంబంధం లేదు నాయన ప్రభువా. ఎవ్వరితో ప్రభువా ఆడ లేదు మగ లేదు నా తండ్రి ప్రభువా. యేసయ్య అందరూ పాపం చేస్తుంటున్నారు నాయన. అలా ఈ భ్రమపరిచే ఆత్మ చేయిస్తుంది నా తండ్రి ప్రభువా. వాయి వరుసలు లేకుండా ప్రభువా విచ్చలవిడి పాపము నాయన యేసయ్య విడిపించు నా తండ్రి యేసయ్య, కనికరించు నాయన ప్రభువా. తెలియకుండా పడుతున్నాం తండ్రి అందులో యేసయ్య సహాయం చేయండి నాయన. ఈ భ్రమపరిచే ఆత్మ నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. పొంచి ఉన్న అంధకార శక్తులన్నిటినీ నజరేయుడైన యేసు నామంలో లయపరుస్తుంటున్నాము నాయన. సహాయం చేయి నాయన. నువ్వు మాత్రమే మమ్మల్ని విడిపించగలవు నాయన. అనేకులు ప్రభు చిక్కి ఉంటున్నారు. ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ నా తండ్రి పాపంలో భాగస్థులైతుంటున్నారు ప్రభు. సహాయం చేయి నాయన. చిక్కుకున్న వాళ్ళందరికీ నా తండ్రి యేసు నామంలో విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. సహాయం చేయి. ఆలోచించే మనస్సును దయచేయి. ఆలోచించే జ్ఞానమును దయచేయి ప్రభువా. బిడ్డలకు మందబుద్ధిని తీసివేయి తండ్రి యేసయ్య. ఆలోచించకుండా వెర్రితనముతో నాయన ఆ ఊహల్లో పడిపోయిన తండ్రి అట్లా వెళ్ళిపోతూ ఉంటున్నారు ప్రభువా. ఆ కంట్రోల్ అంతా కూడా ప్రభువా ఈ భ్రమపరిచే ఆత్మ చేతిలో ఉంది నాయన. విడిపించు నాయన. వీటన్నిటి నుంచి ఏసు నామంలో విడుదల కలుగునుగాక. ప్రతి విధమైన బంధకాలు ఏసు నామంలో విడుదల కలుగునుగాక. సహాయం చేయి నాయన. అయా నీ రక్తము చేత కడగండి నాయన.
యేసయ్య, నీ రక్తము చేత కడుగు నాయన, బాగు చేయండి నాయన. అయా, ఏదేదో ఆలోచనలలో పడి ఏదో ఊహల్లోకి వెళ్ళిపోతుంటున్నారు నా తండ్రి. గాలిలో మేడలు కడుతున్నారు, ఊహల్లో ప్రభువా లేని ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు నాయన. ఏదేదో ఊహించుకుంటున్నారు, స్టేటస్లు పెడుతున్నారు, ఏవేవో రిలేషన్షిప్స్ ప్రభువా, వర్చువల్ హ్యాపీనెస్, వర్చువల్ ఫ్రెండ్షిప్స్ దేవా, వర్చువల్ రిలేషన్షిప్స్, ఇవన్నీ కూడా నా తండ్రి ప్రభువా ఏసు నామంలో విడిపోవునుగాక, ఏసు నామంలో తెగిపోవునుగాక. సహాయం చేయనాయన, ఈ అంధకారం నుంచి విడిపించినాయన, ఇందులో నుంచి బయటికి తీయనా తండ్రి. ఎవరు కూడా ఇందులో పడడానికి వీల్లేదు నాయన. తెలియకుండానే అందులోకి వెళ్ళిపోతుంటున్నారు ప్రభువా. సహాయం దయచేయి, ఈ భ్రమపరిచే ఆత్మ నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఏ బిడ్డ కూడా ప్రభువా ఇందులో పోవడానికి వీల్లేదు నా తండ్రి. సహాయం దయచేయి తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. రెచ్చగొట్టే ఆత్మ కోసం ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా, మనుషులకు కోపం తెప్పించి రెచ్చగొడుతుంది నాయన. అక్కడ ఏమి ఉండదు తండ్రి. అవసరం లేని స్థలాల్లో అవసరమైన మాటలకు ప్రభువా కోపంతో రెచ్చగొట్టిస్తుంది ప్రభు. మాటలతోనే ప్రభు రెచ్చగొడుతుంది ప్రభు. ఈ రెచ్చగొట్టే ఆత్మ ఏసు నామంలో లయమైపోవునుగాక. సహాయం చేయనైనా. తగ్గింపు జీవితాన్ని, లోబడే తత్వాన్ని, నెమ్మది గల మనస్సుని మాకు దయచేయండి. మా నోరుని అదుపులో పెట్టుకోవడానికి మాకు శక్తిని దయచేయండి. ఎంత రెచ్చగొట్టినా కూడా మేము రెచ్చిపోకుండా ప్రభువా శక్తి కలిగి నిలబడుటకు మాకు నీ శక్తిని దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. దయగల దేవా, నీకు స్తోత్రం. పరిస్థితులన్నీ తారుమారు చేస్తున్నటువంటి అపవాది, ఒక్క క్షణములోనే చిచ్చు పెట్టేలా చేస్తున్నటువంటి అపవాది క్రియలు ఏసు నామంలో లయమైపోవునుగాక. వాటి వల్ల వచ్చే ఫలితాలు నా తండ్రి ఎంతో ప్రభావితంగా ఉంటున్నాయి. అవన్నీ కూడా ఏసు నామంలో లయమైపోవునుగాక. రెచ్చగొట్టే ఆత్మ ఎవరెవరిలో ఉందో నాయన, రెచ్చగొట్టే తత్వం ఎవరిలో ఉందో నా తండ్రి యేసయ్య, వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళు ఉద్యోగాలలో ఉన్నప్పటికీ, ఇంట్లో ఉన్నప్పటికీ, ఎక్కడున్నప్పటికీ నాయన, వాళ్ళ నోరుని వాళ్ళు అదుపులో పెట్టుకొనుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. రెచ్చగొట్టే ఆత్మ చేత పీడింపబడుతున్న వాళ్ళందరికీ ఏసు నామంలో విడుదల కలుగునుగాక. సహాయం చేయండి నాయన. రోషం కలిగిన వాళ్ళ కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. రోషం గల ఆత్మ, పౌరుషము, అవసరం లేని వాటి దగ్గర పౌరుషము, ఉద్యోగాలలో నెమ్మది కలిగి లోబడి పని చేసుకునేవారు నాయన, నోటికి నోరేస్తూ ప్రభువా మర్యాద లేకుండా ప్రవర్తిస్తూ, అనవసరమైన పౌరుషాన్ని ప్రదర్శిస్తూ నీ నామాన్ని ప్రభువా దూషిస్తున్నటువంటి వాళ్ళు అనేకులు ప్రభువా.
ఎలా మాట్లాడాలో నేర్పించు నాయన. ఈ రోషము కలిగినటువంటి, ఈ పౌరుషం కలిగినటువంటి దురాత్మనైనా అవసరం ఉన్న దగ్గర కాకుండా అవసరం లేని వాటి దగ్గర ఇలాంటి ఒక ఆత్మనైనా దాని యొక్క దురాత్మను ప్రదర్శించి నాయన, దాని ఆలోచనలన్నింటినీ అక్కడ చూపించి నాయన జీవితాలని నష్టం చేస్తుంది నా తండ్రి. అలాంటి ఆత్మ కలిగిన వాళ్ళందరికీ ఏసు నామంలో విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. ఓవర్ థింకర్స్ కోసం ప్రార్థిస్తున్నాను నాయన. అతిగా ఆలోచించే వాళ్ళ కోసం, చిన్న చిన్న విషయాలు ప్రభువా భూతద్దంలో పెట్టి చూస్తూ ఉండి అనేకమైన ఆలోచనలు చేస్తూ తమ మనసులను పాడు చేసుకుంటూ సమయాన్ని వ్యర్థం చేస్తున్న ప్రతి ఒక్కరి కోసం నేను ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఏ చిన్నది జరిగినా దానికోసం బాగా ఆలోచించి ఆలోచించి నెమ్మది కోల్పోతుంటారు, సమాధానం కోల్పోతుంటారు, మనశ్శాంతిని కోల్పోతుంటారు నాయన. అలాంటి వాళ్ళ కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన, సహాయం చేయండి. అలాంటి ఓవర్ థింకింగ్ వాళ్ళలో నుంచి తీసివేయమని ప్రార్థిస్తుంటున్నాను, స్వస్థపరచమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ప్రతి విధమైన న్యూరలాజికల్ డిజార్డర్స్ ఏసు నామంలో స్వస్థపరచబడును గాక. ప్రతి విధమైన సైకలాజికల్ డిజార్డర్స్ ఏసు నామంలో స్వస్థపరచబడును గాక. ప్రతి విధమైన అనారోగ్యత ఏసు నామంలో స్వస్థపరచబడును గాక. సహాయం చేస్తున్న దేవా నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవ, ఈ దురాత్మలన్నిటి నుంచి మమ్ములను విడుదల చేయండి నాయన. ఇలాంటి అలవాట్లు ఉన్న మమ్మల్ని అందరినీ విడుదల చేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. ఈ అస్వస్థత అంతా కూడా నీ నామంలో స్వస్థపరచబడును గాక. సహాయం చేయండి నాయన. మమ్మల్ని కట్టండి నాయన ప్రభు. ఎందులో పడితే అందులో పడకుండా, మా పాదాలు త్రొట్టిల్లకుండా మమ్మల్ని కాచి కాపాడండి ప్రభు. దురాత్మలు మమ్మల్ని ప్రేరేపిస్తుండగా అది సరి అయినదా కాదా ఆలోచించుకోవడానికి తగిన జ్ఞానం మాకు దయచేయండి. మా మనోనేత్రాలను తెరవండి నా తండ్రి. ఏదైనా వింటున్నప్పుడు అది సరి అయినదా కాదా అని మేము ఆలోచించుకొని ప్రత్యుత్తరం ఇచ్చుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. సహాయం చేయి నాయన. నీ బిడ్డల పక్షమున నువ్వు వ్యాజ్యమాడే దేవుడవై ఉంటున్నావు తండ్రి. మమ్మల్ని కనికరించండి నాయన. మాతో ఉండండి ప్రభువా. నిత్యము మమ్మల్ని మేము ప్రభువా సరిచేసుకుంటూ నాయన, నీకు ఆయాసకరమైన క్రియలు మాలో ఉన్నట్లయితే ప్రభువా తొలగించుకొని నాయన ముందుకు సాగడానికి మాకు శక్తిని దయచేయండి తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. యేసయ్యా మాతో ఉండండి నాయన. మమ్మల్ని నడిపించండి నాయన. ఆత్మచేత నింపండి నాయన. పరిశుద్ధాత్మ సహవాసము మేము కలిగి ఉండుటకు నీ కృపను దయచేయండి ప్రభు. నిత్యము మమ్మల్ని నడిపించండి. ఏది సరి అయినదో ఏది కాదో తెలుసుకున్నంత జ్ఞానం మాకు ఇవ్వండి నాయన. వివేచనను మాకు దయచేయండి. దుష్ట సాంగత్యం నుంచి దూరపరచండి నాయన.
సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రము నాయన. పగిలిపోయి ఉన్న పాత్రలులా ఉన్నాము తండ్రి, సరిచేసి వాడు నాయన. పనికొచ్చే పాత్రగా చేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. మా జీవితాలను బాగు చేయ తండ్రి. పగిలిపోయి ఉన్నాము నాయన. ఏవేవో ఆత్మల చేత పీడింపబడుతూ, ఏవేవో దురాలోచనలు చేస్తూ, ఏవేవో ఆలోచనలతో పాపము చేస్తూ నీ దృష్టికి ప్రభువా అయా తప్పు చేస్తున్న వారిగా ఉంటున్నాము తండ్రి. సరిచేయి నాయన, మా జీవితాలను బాగు చేయి తండ్రి. సహాయం చేయండి ప్రభువా. మాకు సహాయం చేయవారు ఎవరూ లేరు నాయన, నీ తప్ప. మమ్మల్ని కనికరించు తండ్రి, కృప చూపించు నాయన. నిత్యము నీ రెక్కల కింద భద్రపరచమని ప్రార్థిస్తుంటున్నాను. మమ్మల్ని అందరినీ నీ యొక్క నమ్మదగిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావంలో నీకే కలుగునుగాక. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే మాకు పంపించండి, మీకోసం ప్రార్థిస్తాము. Praise the Lord.